రాజులు మొదటి గ్రంథంలోని పదహారవ అధ్యాయము యహోవ వాక్కు హనాని కుమారుడైన యహూకు ప్రత్యక్షమై బయషాను గూర్చి ఇలాగూ సెలవిచ్చను నేను నిన్ను మంటిలో నుండి తీసి హెచ్చింపజేసి ఇస్రాయేలు వారను నా జనుల మీద నిన్ను అధికారిగా చేసితని అయినను ఎరోబాము ప్రవర్తించిన ప్రకారముగా నీవు ప్రవర్తించుచు ఇస్రాయిలు వరకు నాజనులు పాపము చేయుటకు కారకుడువై వారి పాపముల చేత నాకు కోపము పుట్టించి ఉన్నావు కాబట్టి బయషా సంతతి వారిని అతని కుటుంబీకులను నేను సమూల ధ్వంసము చేసి నెబాతు కుమారుడైన ఎరోబాము సంతతి వారికి నేను చేసినట్లు నీ సంతతి వారికి చేయబోచున్నాను పట్టణమందు చనిపోవు బయేషా సంబంధికులను కుక్కలు తినును బీడు భూములలో చనిపోవు అని సంబంధికులను ఆకాశపక్షులు తినును అనెను బయేషా చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు చేసిన వాటన్నిటిని గూర్చి అతని బలమును గూర్చియుస్రాయెలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు రాయబడి ఉన్నది బయషా తన పితరులతో కూడా నిద్రించి తిర్సాలో సమాధి చేయబడెను అతనికి మారుగా అతని కుమారుడైన ఏలా రాజా మరియు బయషా ఎరోబాము సంతతి వారి వల్లనే ఉండి తన కార్యముల చేత యహోవా దృష్టికి కీడు చేసి ఆయనకు కోపం పుట్టించిన దానినంతటిని బట్టి అతడు తన రాజును చంపుటను బట్టి అతనికిని అతని సంతతి వారికిని విరోధముగా వాక్కు హనాని కుమారుడును ప్రవక్త యునగు యహూకు ప్రత్యక్షమాయను యూధ రాజైన ఆశా ఏలుబడిలో ఇరువది ఆరవ సంవత్సరమున బయేషా కుమారుడైన ఏలా తిర్సాయందు ఇస్రాయేలు వారినందరినీ ఏలనారంభించి రెండు సంవత్సరములు ఏలెను తిర్సాలో తనకు గృహ నిర్వాహకుడకు అర్సా ఇంట అతడు త్రాగి మత్తుడయుండగా యుద్ధ రథముల భాగం మీద అధికారి అయిన జిమ్రి అతని మీద కుట్ర చేసి లోపలికి చొచ్చి అతని కొట్టి చంపి అతనికి మారుగా రాజాయను ఇది రూ యోధా రాజైన ఆశా ఏలుబడిలో ఇరవది ఏడవ సంవత్సరమున సంభవించను అతడు సింహాసన సేనుడై ఏలనారంభించిన తోడనే బయష సంతతి వారందరిలో ఏ పురుషునే గాని అతని బంధువులలోనూ మిత్రులలోనూ ఎవరినే ని మిగులు నెయ్యగా అందరినీ హతుము చేసను భయషాయును అతని కుమారుడుగు ఏలాయును తామే పాపము చేసి ఇస్రాయేలు వారు పాపము చేయుటకు కారకులై తాము పెట్టుకునిన దేవతల చేత ఇస్రాయేలీల దేవుడైన యహోవాకు కోపము పుట్టించురు గనుక వారు చేసిన పాపములను బట్టి ప్రవక్తయైన యహూ ద్వారా బయషాను గూర్చి యహోవా సెలవిచ్చిన మాట నెరవేరుటికై జింబ్రి బయషా సంతతి వారినందరినీ నాశనము చేసను ఎలా చేసినా ఇతరు కార్యములను గూర్చియో అతడు చేసిన క్రియలన్నిటిని గూర్చి ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది యోధా రాజైన ఆశా ఎలుబడిలో ఇరవది ఏడవ సంవత్సరమున జిమ్రీ తెర్సాలో ఏడు దినములు ఏలెను జనులు ఫిలిస్తీల సంబంధమైన గిబ్బెతోను మీదికి వచ్చి అక్కడ దిగియుండగా జిమ్రి కుట్ర చేసి రాజును చంపించనను వార్త అక్కడ దిగియున్న జనులకు వినబడెను గనుక ఇస్రాయేలు వారందరూ ఆ దినమున సైన్యాధిపతి అయిన ఒమ్రిని దండుపేటలో ఇస్రాయేలు వారి మీద రాజుగా పట్టాభిషేకము చేసరి వెంటనే ఒమ్రి గిబ్బెతోనును విడిచి అతడును ఇస్రాయిలు వారందరను తిరుసాకు వచ్చి దాని ముట్టడి వేసరి పట్టణము పట్టబడినని జిమ్రీ తెలుసుకుని తాను రాజనగర్నంత చొచ్చి తనతో కూడా రాజనగర్ను తగలబెట్టుకుని చనిపోయాను ఎరోబాము చేసినట్లు ఇతడును యహోవా దృష్టికి చెడితనము చేవాడయుండి తానే పాపము చేయుచు ఇస్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడైనందున ఇలాగున జరిగెను జిమ్రీ చేసిన ఇతర కార్యములను గూర్చియూ అతడు చేసిన రాజద్రోహమును గుర్చియూ ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథముందు రాయబడి ఉన్నది అప్పుడు ఇస్రాయేలు వారు రెండు జట్లుగా విడిపోయి జనులలో సగము మంది గీనతు కుమారుడైన తిబ్నీని రాజుగా చేయవలెనని అతని పక్షమునను సగము మంది ఒమ్రు చేరిరి ఒమ్రి పక్షపు వారు గీనతు కుమారుడైన తిబ్ని పక్షపు వారిని జయింపగా తిబ్ని చంపబడెను ఒమ్రి రాజాయను యోధ రాజైన ఆశా ఎలుబడిలో ముప్పది ఒకటవ సంవత్సరమున ఒమ్రి ఇజ్రాయేలు వారికి రాజై పన్నెండు సంవత్సరములు ఏలెను ఆ పన్నెండింటిలో ఆరు సంవత్సరములు అతడు తిరుసాలో ఏలెను అతడు షెమెరు నద్ద షోమ్రోను కొండను నాలుగు మనుగుల వెండికి కొనుక్కుని ఆ కొండ మీద పట్టణం ఒకటి కట్టించి ఆ కొండ యజమానుడైన షెమెరు అను అతని పేరును బట్టి తాను కట్టించిన పట్టణమునకు షోమ్రోను అని పేరు పెట్టెను ఒమ్రి యహోవా దృష్టికి చెడుతనము జరిగించి తన పూర్వీకులందరికంటే మరీ దుర్మార్గముగా ప్రవర్తించను అతడు నెబాతు కుమారుడైన ఎరోబాము దేనిచేత ఇస్రాయిలు వారు పాపము చేటుకు కారకుడై దేవతలను పెట్టుకుని ఇస్రాయలీల దేవుడైన యహోవాకు కోపము పుట్టించెను దానిని అనుసరించి ప్రవర్తించెను ఒమ్రీ చేసిన ఇతర కార్యములను గూర్చియో అతడు అగుపరిచిన బలమును గూర్చి ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది ఒమ్రి తన పితృలతో కూడా నిద్రించి షోమ్రోనులో సమాధి అందు పాతిపెట్టబడును అతని కుమారుడైన ఆహాబు అతనికి మారుగా రాజాయను యోధా రాజైన ఆశా ఏలుబడిలో ముప్పది ఎనిమిదవ సంవత్సరమున ఒమ్రి కుమారుడైన ఆహాబు ఇస్రాయేలు వారికి రాజై షోమ్రోనులో ఇస్రాయేలు వారిని ఇరువది రెండు సంవత్సరములు ఏలెను ఓమ్రీ కుమారుడైన ఆహాబు తన పూర్వీకులందరినీ మించునంతగా యహోవ దృష్టికి చెడుతనము చేసను నెబాతు కుమారుడైన యరోభాము జరిగించిన పాపక్రియలను అనుసరించి నడుచుకునుట స్వల్ప సంగతి అనుకుని అతడు సీధోనియులకు రాజైన యత్పయ్యలు కుమార్తెయైన యజబెలను వివాహము చేసుకుని బయలుదేవతను పూజించుచు వానికి మ్రొక్కుచూ నుండెను షోమ్రోనులో తాను బయలునకు కట్టించిన మందిరమందు బయలునకు ఒక బలిపీఠమును కట్టించెను మరియు ఆహాబు దేవతా స్తంభం ఒకటి నిలిపెను ఈ ప్రకారము ఆహాబు తన పూర్వీకులైన ఇస్రాయిలు రాజులందరికంటే ఎక్కువగా పాపము చేసి ఇస్రాయిలీల దేవుడైన యహోవాకు కోపము పుట్టించెను అతని దినములలో బేతేలియుడైన హీయోలు ఎరుకో పట్టణమును కట్టించను అతడు దాని పునాది వేయగా అభిరాము అను అతని జ్యేష్ట పుత్రుడు చనిపోయాను దాని గౌనుల నెత్తగా సెగూబు అను అతని కనిష్ట పుత్రుడు చనిపోయాను ఇది నూను కుమారుడైన యహోషవు ద్వారా యహోవ సెలవిచ్చిన మాట చొప్పున సంభవించను రాజులో మొదటి గ్రంథంలోని పదహారవ అధ్యాయము పూర్తి చేయబడినది